హాయ్ ఎవ్రీవన్, సో ఇది స్కిన్ బూస్టర్ టైం అనమాట. సో మీరు జనరల్గా ఎక్కువ అడుగుతున్న క్వశ్చన్, స్కిన్ బూస్టర్ మార్నింగ్ తీసుకోవాలా ఈవినింగ్ తీసుకోవాలా అలా అడుగుతున్నారు కదా. అట్లాంటి రూల్స్ ఏం పెట్టుకోవద్దండి, ఎనీ టైం తీసుకోవచ్చు మీరు స్కిన్ బూస్టర్. లేదు పర్టికులర్గా తీసుకోవాలి అనుకుంటే బిఫోర్ బెడ్ కానీ ఆర్ పోస్ట్ వర్కౌట్, లేదు ఇంకా బెస్ట్ అనుకుంటే ఎర్లీ మార్నింగ్ కానీ అలా తీసుకోండి, మిగిలిన టైంలో కాకుండా. సో ఇప్పుడు మెయిన్ పాయింట్ వచ్చేసి, మీలో ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు మీరు హెర్బలైఫ్ ఐడి కావాలి అనుకుంటున్నారు కస్టమర్గా, అండ్ మీరు నాలా కోచ్లో మారాలి అనుకుంటున్నారు, అండ్ మీరు వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ గెయిన్ అవ్వాలి, వెయిట్ మేనేజ్మెంట్ కావాలి, హెల్దీ బ్రేక్ఫాస్ట్, what ever me requirement, me healthy active life స్టైల్లో ఉండటానికి కాంటాక్ట్ అవ్వండి. ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అనమాట. సో మీరు ఆఫ్లైన్లో మీరు డైరెక్ట్గా కలవాలి అనుకుంటే విజయవాడ వచ్చి మీట్ అవ్వచ్చు అండ్ కంప్లీట్ మీ డైట్ ప్లాన్ మొత్తం కూడా తీసుకెళ్ళొచ్చు. ఎక్కడ ఎలాంటి ఛార్జెస్ ఉండవు దేనికి కూడా. అండ్ ఐడికి కావచ్చు, మీ వర్కౌట్స్కి కావచ్చు, ఎక్కడ కూడా ఛార్జెస్ ఉండవండి. మీ ఐడిలో మీ ప్రొడక్ట్స్ మీరు పర్చేస్ చేసుకోవడం మాత్రమే ఉంటుంది. Then guide చేయటం నేను గైడ్ చేస్తాను అనమాట.